హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్ ఉంటుంది కదా, మొక్కజొన్నలతో నేనైతే వడలు చేశాను. ఇంకా దాంతో సాలడ్ కూడా చేశాను, ఆయిల్ లేకుండా. ఇలా 2 ఐటమ్స్ అయితే చేశాను మొక్కజొన్నతో. ముందుగా అయితే మనం ఈ మొక్కజొన్నలను అయితే ఇలా మంచి నీట్గా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఒకసారి బాగా వాష్ చేసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత వీటిని అయితే ఇప్పుడు మనము మిక్సీ గిన్నెలో ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ మొక్కజొన్నలను అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను ఇప్పుడు చేసేది వడలు. ముందుగా ఇలా మిక్సీ పట్టుకోవడానికి మొక్కజొన్నల్ని మిక్సీలో వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టిన తర్వాత వచ్చినాక ఆ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకొని ఇంకా కొన్ని మొక్కజొన్నలు కూడా అలానే మిక్సీలో వేసుకొని అవి కొద్దిగా మరీ మెత్తగా కాకుండా కొంచెం మధ్యలో మధ్యలో మనకి మొక్కజొన్నలు కనిపించే విధంగా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్లోకి మనమైతే దీనిలోకి తగినంత బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి, తగినంత శనగపిండి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యారెట్ తురుమునైతే తీసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో వేసుకోవాలి. ఇలా సన్నగా తురుముకోవాలి. ఆనియన్స్ కానీ క్యారెట్ తురుము, ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం మనము నీట్గా బాగా కలుపుకోవాలి. వాటర్ అసలు ఏం వేయకూడదు. అదే మొక్కజొన్న పిండి ఉంది కదా, సో దాంట్లో వాటర్ సరిపోతుంది. ఇలా బాగా నీట్గా కలుపుకున్న తర్వాత ఈ విధంగా రావాలి, కొంచెం గట్టిగా. మరీ పల్చగా అయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. సో ఈ విధంగా వేసుకొని మీకు పల్చగా అయినప్పుడు కొద్దిగా బియ్యం పిండి వేసుకోండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి నూనె పోసుకొని నూనె ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనమైతే ఇప్పుడు చిన్న చిన్న వడలుగా అయితే ఈ మొక్కజొన్న పిండిని ఈ విధంగా వేసుకోవాలి. మనం పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే లోపల పిండి అనేది ఉడకాలి కదా. సో లో ఫ్లేమ్లోనే ఉండాలి. సిమ్లో పెట్టేసి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలా ఒకటొకటి టర్న్ చేస్తూ నీట్గా మనమైతే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా మనకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం కూడా అలానే వడలు వేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అవి కూడా పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. మనకైతే ఇక్కడ వేడి వేడిగా అయితే మొక్కజొన్న వడలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సో మనకైతే నీట్గా ఇలా చక్కగా కుక్ అయిపోయినాయి. పైన కొద్దిగా కొత్తిమీర, ఆనియన్స్ వేసుకొని సాస్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. లోపల కూడా నీట్గా కుక్ అయిపోయింది. ఈవినింగ్ టైంలో చక్కగా స్నాక్స్లా చేసుకొని ఇలా తింటే ఎంతో హెల్తీ కూడా, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ మొక్కజొన్న వడలు? ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఐటెం చేస్తా అన్నా కదా, సో అది మొక్కజొన్న సాలడ్. దానిలోకి మళ్ళీ ఆనియన్స్, టమాటో, క్యారెట్ ఇక్కడ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మనమైతే అన్నీ కట్ చేసుకొని నీట్గా పెట్టుకున్న తర్వాత ఇందాక కొన్ని మొక్కజొన్నలను అయితే తీసుకొని నేను ఇలా బాయిల్ చేసుకున్నాను. కొద్దిగా ఉడికించుకొని వాటిని ఒక ప్లేట్లోకి అయితే ఇలా సర్వ్ చేసుకోవాలి. మళ్ళీ దాంట్లోకి ఇక్కడ ఆనియన్, టమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, కీర, అన్ని వెజిటేబుల్స్ ఉంటే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే ఆ మొక్కజొన్నలను అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే సర్వ్ చేసుకొని దాంట్లోకి టమాటో, ఆనియన్, కీర, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి కారం కావాలంటే కారం వేసుకోండి. నేను తగినంత ఉప్పు వేసి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. కొద్దిగా చాట్ మసాలా వేసుకొని దీనిలోకి మనకైతే ఒక లెమన్ తీసుకొని ఇక్కడ హాఫ్గా కట్ చేసుకొని లెమన్ రసం కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే మనకు జీరో ఆయిల్తో అయితే ఇలా చక్కగా సాలడ్ కూడా చేసుకొని స్వీట్ కార్న్ సాలడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ ఎంతమందికి ఈ స్వీట్ కార్న్ సాలడ్ కూడా ఇష్టం? ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా అందరూ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా హెల్తీగా ఉంటుంది. స్నాక్స్కి ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.